అంటే శిక్ష వేసాక పెట్టారా? విచారణ దశలో ముందే కేసుని పూర్వాపరాలు కనుక్కోవడం కోసం వాళ్ళ కస్టడీ అవసరం కాబట్టి, వాళ్ళకి సరైనటువంటి ఇన్ఫర్మేషన్ కావాలి కాబట్టి పోలీసు మాన్యువల్ ఏముందో, చట్టం ఏముందో వాళ్ళు అమలు చేస్తారా? అది కూడా జగన్ చెప్తాడా? మమ్మల్ని ఎందుకు పెట్టావండి లోనప్పుడు?
పోయిన యువకుల కుటుంబ
మమ్మల్ని ఎందుకు పెట్టావు? మమ్మల్ని ఎందుకు పెట్టావు జైల్లో? నువ్వు ఈరోజు శిక్ష వేసిన తర్వాత జైల్లో పెట్టాలని నువ్వేమన్నా అప్పుడేమన్నా చట్టం చేసావా? శిక్ష ఖరారైన తర్వాతే ఎవరైనా జైలుకు తీసుకెళ్ళాలి తప్ప శిక్ష ఖరారు అవ్వకముందు జైలుకు తీసుకెళ్ళకూడదని నువ్వేమన్నా ఈ రాష్ట్రంలో చట్టం చేసి వెళ్ళావా జగన్మోహన్ రెడ్డి గారు అని అడుగుతున్నావు. నువ్వు ఉత్తిపుణ్యానికి మా నాయకుడిని 53 రోజులు పెట్టావు, నాలాంటి ఎమ్మెల్యేలని, ఎక్స్ మినిస్టర్లని చాలామందిని పెట్టావు, కానీ మా అధ్యక్షుడినే పెట్టావు ఉత్తిపుణ్యానికి. స్కిల్ డెవలప్మెంట్ అన్నావు, ఏమీ లేని కేసుని 53 రోజులు ఉత్తిపుణ్యానికి జైల్లో పెట్టావు. నీకు ఇప్పుడు గుర్తొస్తున్నాయా ఇవన్నీ అని అడుగుతున్నా. చట్టం నీకు తెలీదా అని అడుగుతున్నా. 16 నెలలు జైల్లో ఉన్నావు కదా, అన్నీ తెలుసు కదా నీకు, కొత్తగా అడుగుతున్నావు ఏంటి? ఏమి తెలియని వాళ్ళగా?
పోయిన కుటుంబాల పరువు ఎవరిస్తారు? ఆ యువకుల కుటుంబాల పరువు పోయిందని.
ఈ రాష్ట్రం పరువే తీసావు నువ్వు. ఆ యువకులు అంటావేంటయ్యా? ఈ రాష్ట్రం పరువే ప్రపంచ దేశాల్లో తీసావు, భారతదేశంలో తీసావు, దిగజార్చేసావు. ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్నే పరువు తీసేసావు. నీకు ఒక్కసారని నువ్వు అడిగితే, ఒక్కసారి ప్రజలందరూ నిన్ను నమ్మితే, ఆ నమ్మిన నమ్మకాన్ని ఒమ్ము చేసి నడి రోడ్ల ఈ రాష్ట్రం యొక్క బట్టలు తీసావు. నడి రోడ్లో ఆయన మాట్లాడే నైతిక అర్హత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం గురించి కానీ, చట్టం గురించి కానీ, న్యాయం గురించి కానీ, ధర్మం గురించి కానీ ఆ మాటలకి జగన్కి అర్థమే తెలియదు. ఆయన డిక్షనరీలో ఆ మాటలు ఉండవు. కొత్తగా అపోజిషన్ పార్టీలు ఏవైతే తెలుగుదేశం, జనసేన, ఇతర పార్టీలు ఉన్నాయో, బీజేపీ వాళ్ళు ఎల్లప్పుడు వాళ్ళంటే భయం కదా. మా పార్టీలన్నింటినీ ఇబ్బంది పెట్టిన మాట వాస్తవం. నడి రోడ్డు మీద పవన్ కళ్యాణ్ గారిని ఆంధ్రప్రదేశ్లోకి అడుగు పెట్టనీయకుండా రోడ్డు మీద పడుకునేటట్టు చేసినటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. ఆయన పరువు గురించి ఆయన ఎక్కడ మాట్లాడతాడు? అసలు పరువు అనే మాటకి అర్థం తెలుసా జగన్మోహన్ రెడ్డి గారికి? తెలుసా? ఎప్పుడో పోగొట్టేసావు పరువు, ఇంకేముంది పరువు? ఎప్పుడో బట్టలు తీసేసావు, రాష్ట్రాన్ని తీసావు. ఈ పార్టీ ఆ పార్టీ కాదు, రాష్ట్రంలో ఉన్న అందరూ తీసావు. అన్ని విధాలుగా కూడా పడుకోబెట్టావు. యువతంతా కూడా నిర్వీర్యం అయిపోయింది, నిర్వీర్యం అయిపోయింది. ఉద్యోగాలు లేక, ఉపాధి అవకాశాలు లేక అన్ని రకాలుగా కూడా కష్టాలు పడ్డాం. ఈరోజు ఒక రంగం కాదు, మొత్తం వ్యవస్థలే కుప్ప కూలిపోయినాయి. అంగన్వాడీ బిల్డింగ్స్ ఉన్నాయి. ఎవడి మీద పడితే ఆడి మీద వదిలేసి ఈ రకంగా పరిపాలన చేస్తే రాష్ట్రానికి ఈ గతి పట్టింది ఈ గతి. లేదనంటే ఈ విధంగానా 10 లక్షలున్న భూమి నీ ఎమ్మెల్యేలు, నీ ఎంపీలు, నీ అధికారులు 30 లక్షల రూపాయలు పెట్టి కొన్నట్లుగా గోతుల్లో పనికిమాలిన చోట నిరుపయోగంగా ఉండే ప్రదేశంలో నివాస యోగ్యము కాని భూముల్ని కొని జగనన్న కాలనీలు కట్టిన ఖ్యాతి నీది కాదా అని అడుగుతున్నా. నివాస యోగ్యానికి పనికిరానటువంటి భూమిని కొనుగోలు చేయొచ్చా అని అడుగుతున్నా. ఆ కొనుగోలు చేసిన రేటు మార్కెట్ రేటు కానీ రిజిస్ట్రేషన్ రేటుకి కానీ సంబంధం లేకోకుండా ఎకరానికి 10 నుండి 15-20 లక్షల రూపాయలు మార్జిన్ ఉంచుకునే విధంగా అమ్ముకుని మీరు దోపిడీ చేశారు, లూటీ చేశారు.